బుధాదిత్య యోగం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడు వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం. మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది. యోగాలన్నింటిలో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము, మాలవ్య యోగము, హంసతూలిక, తల్పం పైన ఉండేటటువంటి హంసమాలిక యోగం, ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజయోగాలని. వాటిల్లో మొట్టమొదటిది, అన్నిట్లకంటే ఎక్కువైనటువంటిది, చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం. ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి, రాజకీయ నాయకులకి, పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు. కాదు, సామాన్య మనిషికి కూడా ఉంటుంది. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే రారా బాబు, వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు. చూసారా, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలు అన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. దీన్నే బుధాదిత్య యోగం అంటారు. అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి 25వ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు. మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ 12 రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది. మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం. అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే, ఇప్పుడు చాలామంది ఒకే క్లాసులో చదువుకుంటారు, గవర్నమెంట్ టెస్టులు రాస్తారు, మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు, ఒక కలెక్టర్ గానో ఒక ఇంజనీర్ గానో ఏదో. ఇది బుధాదిత్య యోగం. మరి ఎంతోమందికి కోట్ల కొద్దీ రూపాయలు ఉంటాయి, వాళ్ళంతా కూడా కాలినడకను నడుస్తారు. అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు. ఎందువలన? మీకు బుధాదిత్య యోగం. ఇప్పుడు మన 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 చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు. గురునాథ్ శర్మ గారు, మా వేణు అంటే వేణుస్వామి కాదండి, మామూలు వేణు. మరి అలాగే చక్కగా చాలామంది అనంత శర్మ, వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు. మరి ఎందువలన అంటే అందువలన బుధాదిత్య యోగాలు ఉన్నాయి వారికి. కొంటారనమాట. అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళ్తూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారులు, జ్యోతిష్కులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అన్నమాట. కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి ఫలాలను మనం ఈ యొక్క నక్షత్రాలని రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే 29వ తేదీన మన అంటే మే 18 అని కొంతమంది అంటున్నారు. మే 18న రాహువు మీనరాశి నుంచి చక్కగా కుంభరాశిలోకి వచ్చేయడం, ఆ శని మీనరాశిలోనే ఉండిపోవడం, అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడము, ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము, ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే 14న రావడం, ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి, టీడీపీలో మరి ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు, మరి కాలేజీలనే ఒక ఊపు ఊపేసి వారానికి 2 వీడియోలు చొప్పున మొత్తం 8 వీడియోలు దద్దలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘుప్రియ మేడం గారు, ఇలా అంతా బుధాదిత్య యోగాలన్నే పుట్టారు. అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ కూడా. అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని. ఇప్పుడు బయట బోల్డంతమంది ఉంటారు. ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిత్య యోగం, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్య యోగం. కార్లు కొనుక్కుంటున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్య యోగమేనండి. మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి, ఇళ్ళులు, డబ్బులు లేకుండానే ఇళ్ళులు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిత్య యోగమే. మరి ఎంతమంది ఏడ్చినా ఎంతమంది ఏం చేసుకున్నా మా వేణుస్వామి రాయల్స్ కార్లో నేను వస్తున్నాను, నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాడు, లోకో పైలట్. అవును మరి అది బుధాదిత్య యోగమే. పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా, అందువలన బుధాదిత్య యోగాలు. అందువలన ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందన్నమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది. అందువల్ల మనకు అవకాశం లేదేమో, మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మదనపడద్దు. బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం, అదే మన ముళ్ళపూడి స్పెషల్. వింటున్నారా? కాబట్టి నిరాశపడకండి. మీరు అందరూ కూడా బుధాదిత్య యోగానికి ట్రిక్స్ చెప్తాం మనం, ట్రిక్స్. అండ్ మా స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్లో మాకు ఫస్ట్ ర్యాంక్ ఎలా రావడం, short cuts, short term course, తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా, నీట్ కొట్టాలా. ఆ కాలం వడ్లమూడి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం. మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలీదా ఎంసెట్లో ట్రిక్స్. అట్లాగే ఈ జ్యోతిష శాస్త్రంలో మా గురుదేవులైనటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు, మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది మా గురుగారు అయినటువంటి ఇకిరాల వేదవ్యాస గారు ఐఏఎస్ పిహెచ్డి వారు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాం, వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను, కంపల్సరీ మీ అందరికీ కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం. ఖర్చు లేనటువంటివి, డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ 12 రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. మరి మకర రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహం మీకు మే 18 తర్వాత, మే 14 తర్వాత మీకు ఈ యొక్క మిథున రాశి ప్రవేశం చేస్తుంది. రవి బుధాలు ఇద్దరు కూడా కలిసి వృషభ రాశిలో మీకు బుధాదిత్య యోగాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. కాబట్టి మకర రాశి వాళ్ళంతా కూడా భార్యాభర్తల మధ్య గొడవలు కాలసర్ ఈ యొక్క మొన్నటిదాకా కూడా ఏలినాటి శని ప్రభావం జరిగింది కాబట్టి అప్పటి నుంచి గొడవలు అనేటటువంటివి స్టార్ట్ అయినాయి. మరి ఏలినాటి శని వెళ్ళిపోయినప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం మనకి తగ్గకుండా ఇలా ముందుకు వెళుతూ వస్తున్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళ యొక్క ఆలోచన ప్రవృత్తి మారుతూ ఉంటుంది. ఇంతకుముందు గతంలో మొండిగా ఉంటూ మరి నువ్వు నాకు చెప్పి పెళ్లి చేయలేదు, నీకు కళ్ళు కనబడట్లేదని, లేకపోతే నువ్వు కళ్ళజోడు ఉందని నువ్వు మాకు చెప్పి చేయట్లేదు అని బాధపడినటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళలో యూటర్న్ తీసుకుని ఆలోచించేటటువంటి ఒక నిర్ణయానికి రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన అరే నేను ఈ అమ్మాయికి అన్యాయం చేస్తున్నానేమో, సరే చూద్దాము అని చెప్పేసి అనుకుని మళ్ళీ వాళ్ళని ఉద్యోగంలో పెట్టడానికి తీవ్ర ప్రయత్నాలు అనేటటువంటివి చేస్తారు. అయితే ఈ లోపల అవకాశాలు అనేటటువంటివి మీ చేయి దాటిపోయి వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ధనుసు రాశి వారికి, ఈ యొక్క మకర రాశి వారికి మనకి మే 18వ తేదీ దాటిన తర్వాత మనకేం జరుగుతున్నాయండి, అష్టమ కేతుగ్రహ ప్రభావం జరుగుతోంది. ఇప్పుడు సూసైడ్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన చాలా అధికంగా వస్తూ ఉంటుంది. మళ్ళీ అట్ the same time మనకి ఉన్నటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగ ప్రభావం వలన, అలాగే మరి గురుడు ఈ యొక్క మిథున రాశి ప్రవేశం చేయడం కారణంగా ఇలాంటి వాటి నుంచి కూడా డిప్రెషన్ నుంచి మీరు తప్పించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి డిస్ట్రక్టివ్ పాలసీతో ఆలోచించకుండా చక్కగా మనం ఏదైనా సరే ఒక మంచి పని చేయాలి, మనము సమాజానికి పనికొచ్చేది అనేటటువంటి ఆలోచన ధోరణితో మీరు ముందుకెళ్తారు. మరి వ్యక్తిగతమైనటువంటి సమస్యలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. దానికి కేవలం మన కర్మలను కడుక్కోవాలి అనేటటువంటి ధోరణిలో మీరు ఆలోచిస్తారు. గురు దర్శనం జరుగుతుంది, గురువుల యొక్క అనుగ్రహం కోసం మీరు ప్రయత్నించుకోవాలి చాలా. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి బాగుంటుంది. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు రాజీనామాలు చేసేయాలని చెప్పి కూడా గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలేకపోతున్నామండి అనేటువంటి వాళ్ళంతా కూడా రాజీనామాలు చేసేయడం జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మకర రాశికి మనకి కేతు బాగుండలేదండి. అందువలన కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అదేవిధంగా చక్కగా ఈ కేతు గ్రహానికి గణపతి ఆరాధన, గడ్డితో, గరిక గడ్డితో, తర్వాత బెల్లం నివేదన ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయి. శుభమస్తు.